raama raajyam foundation, అదేవిధంగా సెంట్రల్ ట్రస్ట్ ఫౌండర్ మా దేవేందర్ రెడ్డి గారు ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే, జై శ్రీరామ్.
సార్ జై శ్రీరామ్.
సత్యనారాయణ.
ఎట్లా వచ్చింది ఈ rama deeksha వేయించాలన్న ఆలోచన? ఎలా వచ్చింది? ఈ pallaki padayatra ముఖ్య ఉద్దేశం ఏంటి? ఒక్కసారి వివరిస్తారా?
తప్పకుండా. ఆ ఫస్ట్ నిజామాబాద్ వాసులందరికీ జై శ్రీరామ్, జై భారత్. చాలా హిందుత్వం అంటేనే ఇందూరు, ఎంతో ప్రాచుర్యం పొందినటువంటి ఈ యొక్క ఇందూరు గడ్డ మీదకి రావడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. అయితే మేము ఎక్కువగా వైడ్ పబ్లిసిటీ చేయలేదు, ఎందుకనంటే మేము దీక్షలో ఉన్నాము. ayodhya కి padayatra లో వెళ్ళాలన్న సంకల్పంతో వెళ్తున్నాము. స్వామివారికి పాదుకలు తీసుకుని అక్కడ పూజ చేసుకొని తిరిగి వచ్చిన తర్వాత ఈ కార్యక్రమాన్ని వైడ్ స్ప్రెడ్ చేయాలి, ప్రతి గ్రామానికి రామనామాన్ని తీసుకెళ్ళాలి అన్న ఒక సంకల్పంతో చేస్తున్నాం. అయితే దీక్ష ఎలా వచ్చింది ఈ ఆలోచన అన్నప్పుడు, చాలా దీక్షలు చాలా రకాలుగా హిందుత్వాన్ని ప్రోత్సహిస్తూ చాలా అద్భుతంగా పనిచేస్తా ఉన్నారు. అయితే ఎక్కడో చోట ఒక పేట్రిటిజం అంటే ఒక దేశభక్తిని దీక్షల్లో ఎక్కడా కనిపించలే. అయితే మనకు కావాల్సింది, మనం రేపు నిజంగా మన మన హైందవ ధర్మాన్ని కాపాడాలంటే మనకు దేశం కావాలి. నిజంగా దేశమే లేకపోతే మనం ఇంట్లో కూర్చోనో లేకపోతే భయంతోనో బ్రతకాల్సిన పరిస్థితి వస్తుంది. కనుక మన దేశాన్ని ముందు, మన దేశం ఏంటి, మనం అసలు ఈ దేశంలో పుట్టడమే ఎంత గర్వం అనే విషయాలన్నీ మన యువతలో ఇవాళ ఇంజెక్ట్ చేయాల్సిన అవసరం ఉంది. చాలా మంది హైయర్ ఎడ్యుకేషన్స్ పేరుతోన విదేశాలకు వెళ్ళిపోతున్నారు. కాస్త ఉన్నత స్థాయి కుటుంబాలు అయితే మేము ఇంట్లో మొక్కుతాము, మాకు దేవుడు ఉన్నాడు, మాకు తెలుసు అంతా అనే పరిస్థితికి వచ్చాయి. లోయర్ పూర్తిగా మిడిల్ క్లాస్ వాళ్ళు ఏమో నేను పొలానికి పోతే తప్ప, నేను పని చేసుకుంటే తప్ప నాకు కడుపు నిండే పరిస్థితి లేదని, అట్లా ఎవరికి వాళ్ళు వాళ్ళకి చేయాలనున్నా ఆ స్తోమత లేక చేయలేకపోతున్నారు. మిడిల్ క్లాస్ వాళ్ళు ఎలా అయిపోయారని అంటే ఇంకా వారికి ఏం తోస్తే అది చేయటం అలా అలవాటు అయిపోయింది. ఇంకా హయ్యర్ క్లాస్ వాళ్ళేమో మేము ఏడ మొక్కినా దేవుడు ఉన్నాడు అనే స్థాయికి వచ్చేసారు. సో ఇలా కాకుండా ప్రతి ఒక్కరికి కూడా ఈ బాధ్యత, ఈ దేశం పట్ల ఉండాల్సినటువంటి బాధ్యత, దైవం పట్ల ఉండాల్సినటువంటి ఒక శ్రద్ధ, ఈ రెండింటిని క్రోడీకరించడమే rama deeksha. అందుకే ఆత్మారాం మహారాజ్ ఆ చిల్కూరు శివాలయం ప్రధాన అర్చకులు వారు సురేష్ ఆత్మారాం మహారాజ్ గారి ద్వారా, వారు మా గురువు ఇప్పుడు, వారి ద్వారా ఈ మాలధారణను చేపట్టడం జరిగింది. ఈ మాల ద్వారా ప్రతి గ్రామంలో ఉన్న యువతని, అంటే ఇది ఒక ట్రయల్ అండ్ రన్ లాగా మనము are and D type లో చేస్తా ఉన్నాం, రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ లాగా. అంటే ఒక దీక్షని మనం పూర్తి స్థాయిలో ప్రవేశపెట్టాలంటే దానిలో చాలా రకరకాల నియమాలు ఉంటాయి, రకరకాల హర్డల్స్ కూడా వస్తాయి. ఎట్లా దీన్ని ఎలా అధిగమించాలి అన్నటువంటి ఆలోచనలో కూడా మేము దీన్ని ఎక్కువగా వైడ్ పబ్లిసిటీ కావాలని చేయలేదు. కానీ దీన్ని వచ్చే రేపు నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ ఇయర్ అట్లా ప్రతి గ్రామంలో కూడా ఒక దైవభక్తి దేశభక్తితో కూడినటువంటి ఈ రామదీక్షల్ని తీసుకెళ్తాం. అట్లాగే స్వర్ణ పాదుకలు ఏవైతే మనం ఇవాళ ayodhya కి తీసుకెళ్తున్నామో అక్కడ పూజ అనంతరం ఆ పాదుకలు ఆ పల్లకి మళ్ళీ తిరిగి వస్తుంది. వచ్చిన తర్వాత రామనామాన్ని గ్రామ గ్రామాన్ని తీసుకెళ్లటమే రామరాజ్యం యొక్క లక్ష్యం.